వచ్చింది వచ్చింది. అయినా కానీ పిన్ని, ఈ ఎండాకాలంలో వస్తే మీరు ఏం చేసేటోళ్ళే? మాకు మంచిగా ఎండాకాలంలో వస్తే మంచిగా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి మేము మంచిగా ఫోన్లు ఆడుకుంటాం. మీరు అయినా కానీ ఏం చేస్తారు? అబ్బా సచ్చిండు
కాదు రాదమ్మా, ఊక ఫోన్ పట్టే ఆడతారా? మా అప్పుడు మేము ఎంత మంచిగా ఆడుకుంటామో తెలుసా?
సచ్చిండు.
అంతగా ఫోన్ తీ రాదా? ఇగో మా అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఎంత మంచిగా ఆడుకుంటామో తెలుసా? మంచి చెట్టు కింద మా ఫ్రెండ్స్ మేము అందరం కూర్చొని మంచిగా బోల్లాట అని, కోతి కొమ్మ అని, కబడ్డీ అని, ఖోఖో అని, అంత అంటే ఎంత మంచిగా ఆడుకుంటామో తెలుసా? మాకైతే మస్తు ఎంజాయ్మెంట్ అనిపించేది తెలుసా? ఇప్పుడు మీరు ఫోన్లో బట్టి ఊరికే గేమ్లు ఆడుకునుడు, యూట్యూబ్లో బొమ్మలు చూసుడు అవి చేస్తుర్రు. దీనికన్నా మేము మస్తు ఎంజాయ్ చేసినాం, అదే లైఫ్ మస్తు అనిపిస్తుంది తెలుసా మాకు. ఊరికే ఫోన్లో బట్టి ఆడద్దు, కోసేపు ఆడుకునుడు కూడా ఆడుకోవాలి.
బోల్లాట, కోతి కొమ్మ. పిన్ని ఇప్పుడు మేము కూడా ఆడుకోవచ్చా?
ఆడుకోవచ్చా అని అంటున్నావా? గింత పెద్ద స్థలం ఉంది, ఇక్కడ ఆడుకోరాదా? మంచిగా ఈ స్థలంలో బోలాట ఆడుకోవచ్చు, కోతి కొమ్మ ఆడుకోవచ్చు, అన్నీ ఆడుకోవచ్చు. కాకపోతే మీకు ఏంటిది రాకపోతే నేను నేర్పుతాను, మీ ఫ్రెండ్స్ని తెచ్చుకోపో. ఇవాళ బోలాట ఆడుకుంటాం, రేపు కోతి కొమ్మ ఆడు నేర్పుతా, పో తెచ్చుకోపో. మంచిగా ఎంత మంచిగా బోలాట ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా? మస్తు అనిపిస్తుంది.
సరే సరే పిన్ని, ఇప్పుడు మా వాళ్ళు ఏం చేస్తారో తెలుసు, ఫోన్లు పట్టుకొని ఆట ఆడుతున్నట్టున్నారు. నేను పోయాలని అందరిని పిలుచుకొస్తా.
అరే చంపేస్తుర్రా నన్ను తొందరగా పార్రా ఇంకా. అరే వ్యాన్ దొరికింది నాకు నీ.
నీకొక మంచి ఆట చెప్తా, నా దోస్తున్నారు నా వెనక వచ్చేటోళ్ళు నా వెనక రారు.
సరే ఏం చెప్తారు ఇద్దాం.
ఏం చెప్తా
తీసుకొచ్చినవారా మీరందరినీ?
పిన్ని చెప్పు, ఆడదాం.
ఇగో బోల్ ఎక్కెక్కడ ఉన్నాయో ఎంకలాడిపోర్రి.
పిన్ని నేను ఒక దుకాణం పెట్టిన, ఆ దుకాణం పేరు బియ్యం దుకాణం.
నువ్వు బియ్యం దుకాణం పెట్టినావా? మరి ఆమెక నువ్వేం పెట్టినావు?
పిన్ని నేను వాటర్ ఫిల్టర్ పెట్టినా.
వామి నువ్వు వాటర్ ప్యూరిఫైర్ పెట్టినావా? మరి వైష్ణవ్ నువ్వేం పెట్టినావు?
పిన్ని నేనేమో కిరాణా షాప్ పెట్టినా, నా దగ్గర అన్ని దొరుకుతాయి.
అగో వైష్ణవ్ మంచిగా పెట్టినావు కిరాణా షాప్. మరి అగో మరి రిక్కి కనబడతలేడండి, మరి రిక్కేం పెట్టిండో? రిక్కి నువ్వేం పెట్టినావు?
అత్తమ్మ నేను బొమ్మల దుకాణం కూరగాయల దుకాణం పెట్టినా.
అగో నువ్వు కూరగాయల షాపు, నువ్వు బొమ్మల షాప్ పెట్టినావా? అయితే మంచిగానే పెట్టినావు. ఆ గంగమలేషు నువ్వేం పెట్టినావు మరి?
నేను గుడ్ల షాప్ పెట్టినా.
అగో అన్ని షాపులు పెట్టినట్టే మనిషికో షాప్ మంచిగా పెట్టిర్రు. అయినా కానీ పొద్దున ఛాయ ఫస్ట్ ఫస్ట్ ఛాయ పెట్టుకుంటాం మనం. ఛాయ పెట్టుకోవడానికి పాలు కావాలిగా, పాల షాప్ ఎవరు పెట్టిర్రు?
అక్క నేనున్నా నేనున్నా పాలు అమ్ముతున్నా నేనే.
అగో సాయిగా నువ్వు పెట్టినావా? అయితే మంచిగానే ఆడుకుంటుర్రు. ఇంకేంది ఇక నేను చెప్పేదేముంది, మనిషికో షాప్ పెట్టిర్రు, మంచిగా ఆడుకుంటుర్రు. నేను చెప్తాను కూడా మీరే ఆడుకుంటుర్రు.
పిన్ని, అయితే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు కొనుక్కొని గిట్లనే ఆడుకుంటా. మీరు పొద్దున అన్నం కూర అంటారు చూసిన గట్లనే వండుడా?
గంతే గట్లనే ఇక. ఇంకేంది మధ్యలో ఎవరన్నా బర్త్డేలు చేసుడు, ఆ సుట్టమై రమ్మనుడు, గంతే గిదే బోలాట.
అక్క మంచిగా ఉందక్క ఈ ఆట, మంచిగా ఆడుకుందామా అక్క? ఒకళ్ళ ఒకళ్ళ చుట్టమై ఒకళ్ళకి పోదాం అక్క, సరేనా? ఒకళ్ళేమో బర్త్డే పెట్టుర్రి.
రాండమ్మ రాండి, నా దగ్గర కూరగాయలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి. రాండమ్మ రాండి, నా దగ్గర కూరగాయలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి.
ఇగో నా దగ్గర నీళ్ళున్న వాళ్ళ ఇంటికి రావాలో చెప్పండి, నీళ్ళున్న వాళ్ళ ఇంటికి రావాలో చెప్పండి, రాండి. నా దగ్గర బియ్యం ఉన్నాయి, ఎవరికి కావాలన్నా పైసలు ఇచ్చి తీసుకోరి. నా దగ్గర బియ్యం ఉన్నాయి అన్నం వండుకుంటానికి. నా దగ్గర అన్ని ఉన్నాయి, ఎవరికి కావాలంటే వాళ్ళు నా దగ్గర పైసలు ఇచ్చి అందరు అన్ని తీసుకపోర్రి. రాండమ్మ రాండి రాండి. గుడ్లున్నాయమ్మ, రాండి రాండి.
పాలు పాలు అమ్ముతున్నా అమ్మ, రండి రండి, యాభై రూపాయలకి హాఫ్ లీటర్ ఫుల్ లీటర్.
కాదు రే, మీరు బోలాట ఆడుతుర్రా లేకపోతే షాపులకు అమ్ముతుర్రా? షాపులు అంటే పాలోడు పా మన దగ్గరకు వచ్చి పోతాడా, లేదంటే మనమే పాలకు పోదాం? పల్లెటూరులో ఇప్పుడు పాలు పాలు అనుకుంటారా? రా పాటలు పోసుకోవాలి. ఆ ఇంకేంది కూరగాయల షాప్కి మనం పోతామా లేదంటే కూరగాయలు మన దగ్గరకు వస్తాయా? కూరగాయల షాప్కి పోయి కూరగాయలు కొనుక్కోవాలి. ఆ వాటర్ ప్లాంట్ దగ్గరకు పోయి వాటర్ తీసుకోవాలి. బియ్యం దగ్గరకు పోయి బియ్యం తీసుకోవాలి. కిరాణా షాప్ దగ్గరకు పోయి కూరగాయలు ఇట్లా అవి ఇవన్నీ కొనుక్కోవాలి. గుడ్ల దగ్గరకు పోయి గుడ్లు తీసుకోవాలి. గది కానీ ఆట మీరెందు రారు రారు అంటే ఎవరు వస్తారు? ఎవరు రారు. మీరే ఒకళ్ళ వాళ్ళ దగ్గర కొని తీసుకోవాలి.
శివలైనా వ్యాపారంలో వస్తాయి పోచి మంచిగా.
అన్నా పాలన్నా పాలు పాలు పట్టు.
బియ్యానికి ఎవ్వరు లేరు ఇవాళ.
పైసలు అన్నా, నువ్వు ఈ నెల ఇయ్యలే అన్న పైసలు.
కత్తలేరు ఏంది ఎవ్వరు? తర్వాత పైసలు అయితే ఇప్పుడైతే తీసుకో.
అన్న పాలు అన్న, నువ్వు నెల యాభై రూపాయలు ఇచ్చేది.
పాలు. సరే అన్న, ఇస్తాం కానీ.
అక్క అక్క పాలు అక్క.
ఇవాళ మంచిగా పాలు పొడి.
మంచిగా నువ్వు అప్పటి నెల పైసలు ఇచ్చేది వెయ్యి రూపాయలు ఇయ్యవా?
అయ్యో ఇత్తగాంతి.
రేపు ఇవ్వకపోయినా అనుకో, రేపు పాలు కూడా పోయి అక్క.
సరే ఇత్తగాంతి, ఏమన్నా ఇత్తనే ఉండబడుతుంది నేను.
అన్న గుడ్లియవా? సరే సరే అక్క, పాలు పాలు పైసలు.
ఇయ్య పైసలు. అయ్యో అవునా అన్న?
ఆ నెల యాభై రూపాయలు ఇచ్చేది తీ తొందర.
సరే సరే.
అన్న పాలిగో.
ఇయ్యో అన్న.
నువ్వు కూడా అప్పుడు ముప్పై రూపాయలు ఇచ్చేది ఇస్తావా తొందర?
ఎన్ని గుడ్లు కావాలి? ఒక మూడు.
ఇంగో.
ఇయ్య మూడు గుడ్లు పోయిగా.
సరే పోతున్నా. ఇవాళ అసలు ఏం అమ్మయ్య, గిరాకైతే మంచిగా అయింది.
రాండమ్మ రాండి, గుడ్లు గుడ్లు, రాండమ్మ రాండి. అన్న గుడ్లు ఎంత?
ఇవాళ ఏం చేసుకుందామంటే చికెన్ బిర్యానీ చేసుకుందాం, ఎగ్ బిర్యానీ.
మూడింటికి యాభై రూపాయలు. అమ్మో మూడింటికి యాభైయా? ఇరవై ఇయ్యొచ్చుగా. ఏ తక్కువ చెయ్యగంత రేటు గంతే.
ఇవాళ ఏం చేసుకుందాం?
నీడ పెట్టుకుంటీయా
సరే
ఆ, ఇవాళ మంచిగా ఏం చేసుకుంటా
బియ్యం వాళ్ళ దగ్గరికి పోతా. ఓలేనా
మూడు తీసుకుని మూడింటికి యాభై.
బీరకాయ చేసుకుంటా.
రాండమ్మ రాండి, గుడ్లు గుడ్లు.
పోతున్నా. ఇప్పుడు మళ్ళా పోతా బియ్యం అన్న దగ్గరికి. బియ్యం ఉందా?
నాకు బొమ్మలు కావాలి కానీ బొమ్మలు కొనుక్కొచ్చుకుంటా.
ఉంది. ఎంతది కావాలి? ఒక ఇరవై.
ఇరవై రూపాయలది కావన్నా?
పైసలు పెట్టుకోలేదా?
సరే.
అయ్యో, నా షాప్లో లొకేషన్ లేదు, మంచి బొమ్మలు కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటా మంచిగా.
నీళ్ళ
అన్నా, బొమ్మల షాప్లో ఎవరు లేరండి?
నేనున్నా తమ్మి, నేనున్నా.
తొందరగా
కూరగాయలు కూరగాయలు
ఏం కావాలి?
ఈ రైలు బండి ఒకటికి బొమ్మ ఒకటి అన్న, ఎంత?
ఇగో అన్న బియ్యం ఇరవై.
మొత్తం ఈ రెండింటికి ఒకదానికి ఐదు వందలు, ఒకదానికి ఐదు వందలు.
ఏ కొద్ది తక్కువ అయ్యారా అన్న?
ఏ తగ్గి చెయ్య అన్న నేను.
లాస్ట్ ఐదు వందలు ఇస్తే తీసుకో ఇగో.
సరే, ఇవి రెండింటికి ఐదు వందలు ఇయ్య.
కూరగాయలు ఇయ్యవా?
సరే, ఏం కూరగాయలు కావాలి?
మయ్యా, ఇప్పుడు షాప్ అయితే మంచిగా ఉంటుంది లొకేషన్.
వంకాయ బెండకాయ.
ఇంకో వంకాయలు తీసుకో,
బెండకాయ నాకు ఇంకొక కొంచెం.
బెండకాయలు.
సరే పోతున్నా. నువ్వు కూరగాయల కన్నా వేయత్తిగా,
అబ్బా, బోళ్ళు దొరుకుతలేవుగా, ఇంకే ఎంతసేపు ఎక్కడ?
కూరగాయల కన్నా వేయత్త తర్వాత నీళ్ళ కొత్త.
అమ్మా, నేను బియ్యం తెచ్చుకుంటా.
అన్న
నాకేమో నీళ్ళు.
అర్రే, బియ్యం లేదండి అక్క.
కూరగాయలు ఎంత?
కూరగాయలు వంద, బీరకాయ అయితే వంద,
అక్క
బియ్యం బియ్యం.
బెండకాయ అయితే
నాకు నీళ్ళు కావాలి.
ఇగో అన్న.
ఓ అక్క, నాకు నీళ్ళు ఇవ్వయి.
అన్నా, నువ్వు కూడా బియ్యంకి వచ్చినావా?
పీటలు నీళ్ళేనా అవి?
ఏం చేసుకుంటున్నావు?
పీటలు పీటలు.
ఎందుకు?
ఇది ఒక్కటి కావాలి.
కావాలి.
ఇవి రెండు.
నేనైతే మంచిగా బిర్యానీ చేసుకుంటున్నా.
ఇగో ఇదొకటి,
అది లిస్టీలో రాసుకో సరేనా? కొన్ని రోజుల తర్వాత నెల అయిపోయి ఇస్తాం సరేనా?
ఇదొకటి. ఎంత? అక్క
మొత్తం ఐదు వందలు అయింది ఖర్చు.
ఇగో అక్క బియ్యం ఇయ్య బియ్యం.
అబ్బా, మంచిగా గిరాకీ వస్తుంది.
అక్క బియ్యమే అక్క,
అబ్బా, బోళ్ళే అసలు
ఏం తెచ్చుకోలేదా?
తెచ్చుకోలే కానీ మళ్ళీ రేపు ఇచ్చేద్దాం అక్క.
ఏం చేయాలి ఇక? ఏం చేద్దాం?
ఏదైనా దేంట్లో పోయి అన్న మీకు
మాకు చేతులలో పోయి
అయ్యా, ఈ ఈ పాలు
చేతులల్లో పట్ట. ఎంత కావాలి నీకు?
నాకు రెండు వందలు కావాలి.
తీసుకొని అలా గిల్ల వేసుకుంటే అయిపోతుంది.
రెండు వందల బియ్యమా?
అమ్మయ్య, నేను మంచి ఛాయ
పట్టు.
కిలోకి ఎట్లా ఇస్తున్నావు అక్క?
వేసుకొని మంచిగా తాగుతా ఛాయని.
కిలోకి రెండు, కిలోకి వంద.
ఇక
అయితే రెండు కిలోలు మరి.
నాకేదైనా బిస్కెట్ కావాలి, బిస్కెట్ వాళ్ళ దగ్గరికి పోతా ఇక.
అయితే పట్టు.
ఇలా
ఎంత కావాలి నీకు?
అయ్యో అక్క, గింతగానే నచ్చింది అక్క బియ్యం,
అలా ఇస్తాను.
ఏ గంతే అత్తే మరి.
ఇంకొద్ది ఒకసారి పెట్టరాదు.
ఇగో నాకు పోయి.
సరే అక్క, పోతున్నా మరి.
నేను ఇంకా బియ్యం తెచ్చుకుంటాయా
అక్క, గిల్లా బియ్యం
సరే పోతున్నా.
అక్క? కొంచెం బియ్యం వెయ్య అక్క.
వేయిస్తా గిల్లా.
బియ్యం బాగానే వస్తుంది.
అమ్మయ్య, నాకైతే ఛాయ్ అయిపోయింది.
ఎంతది కావాలి? ఒకటి ముప్పై ఒకటి.
ముప్పై. అమ్మయ్య, మంచిగా ఉంది ఛాయ్.
ఇగో పైసలు ఇక్కడ పెడతాను.
అమ్మయ్య, ఈ
రెండు.
అక్క బియ్యం వేయిపో అక్క.
ఛాయ ఎవరు తాగుతలేరు ఇక.
ఇగో పో, ముప్పై అయిపోయింది.
రెండు కిలోలు ఇయ్యి అక్క బియ్యం. ఇంకో
రెండు కిలోలా? ఆడబెట్టి పైసలు. ఎంత తెచ్చినావు?
ఇంకా అన్నం బిర్యానీ
రెండు వందలు.
రెండు కిలోకి వన్ నూట ఇరవై.
రెండు కిలోలకి నూట ఇరవై.
ఇదే
పైసలు
ఇంకో నూట ఇరవై.
ఇగో అన్న.
ఇక కూరగాయలు. అమ్మయ్య, ఛాయ్ అయినా నేను అయిపోగొట్టినయ్యా.
ఇలా బాగానే గిరాకీ వచ్చింది మంచిగా.
నాకు ఎవడత్తలేడేంది గిరాకీకి?
పోయి నీళ్ళన్న తెచ్చుకుంటా.
ఇవాళ ఏం చేసుకుందామంటే ఎంత సరే.
అక్క అక్క నీళ్ళు గిన్నెలు ఉన్నాయా?
గిన్నెలా?
నీళ్ళంత?
గిన్నెలు లేవన్నా.
ముప్పై. ముప్పై. ఇగో అన్న గిన్నెలు ఉన్నాయా?
లేవు నాకు, ఇంకా నా కూర ఇట్లా బువ్వ చేసుకోవాలి పో.
చాయ్ అన్న చేసుకుంటే మంచిగా.
అక్క అక్క గిన్నెలు ఉన్నాయా?
అన్న అన్న లేవురా.
ఇగో గీ గీ మామిడికాయలు
మామిడికాయలా కావమ్మా, అవి నిమ్మకాయలు.
ఓ నిమ్మకాయల
ఇవ్వండి ఒకటి మామిడికాయలు ఊతున్నాయి. ఇగో అండి ఒక మామిడికాయ నిమ్మకాయ. ఎంత అయిందంటే గుడ్ల.
ఇక గుడ్లు గుతి.
ఓ గామె నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర లేవు.
ఓ లేవా
అరే నాకు
ఏంటిదిరా?
అన్న గుడ్లు ఇయ్యరా?
సబ్బులు సబ్బులు ఇయ్యి.
ఎన్ని?
సబ్బులా? ఇప్పుకో రాసుకోవడానికా దేనికి రాసుకోవడానికి?
బట్టల సబ్బును ఈపుకి రాసుకున్న సబ్బులు.
సరే బట్టలు దేనికోసం?
బట్టలు రాసుకుంటానికి ఈపుకి రాసుకుంటానికి.
ఓకేరా. ఇగో ఇవి రెండేనా?
ఇవి రెండే.
ఇగో అమ్మయ్య ఇప్పుడేదో ఒకటి వచ్చిండు.
అన్న ఎన్ని?
అన్న గుడ్లు ఇయ్యరా? మూడు.
ఇక మూడు యాభై రూపాయలు.
అయ్యో పైసలు తెచ్చుకోలే, ఇంటికాడ ఉన్నాయి తెచ్చుకుంటా.
పో. రాండమ్మ రాండి గుడ్లు.
అన్న అగ్గి నిమ్మకాయలు ఎంత?
నిమ్మకాయలా? ఒక్కదానికి పది రూపాయలు.
అగ్గి జ్యూస్ ఒక ఫేర్ అండ్ లవ్లీ ఒక షాంపూ.
ఇదిగోండి అన్న.
సరే.
పేరే అదే ఏది మొహానికి రాసుకోవడానికా?
ఫేర్ అండ్ లవ్లీ
మరి ఇంక ఇంకొకటి
ఒక జ్యూస్ను ఒకటి అది హెయిర్ షాంపూ.
మరి తాగడానికా దేనికోసం జ్యూసు? మరి తాగడానికో ఓకే.
తాగడానికన్నా గిట్లా పడుతుంది. ఒక జ్యూస్, ఒక ఫేర్ అండ్ లవ్లీ షాంపూ, ఒక నిమ్మకాయ.
మళ్ళీ తర్వాత వేస్ట్ చేస్తారు. అయ్యో అయ్యో ఆరు వందలు.
ఎంతైంది? ఆగో తీసుకోండి. ఇయ్యే పైసలు.
అబ్బాయి ఇవాళ
ఇంకో పైసలు పోతున్నా మరి.
పో మరి.
ఇవాళ
అమ్మయ్య ఇప్పుడైతే
రాండమ్మ రాండి గుడ్లు గుడ్లు.
అమ్మయ్య ఛాయ మంచిగా ఉందమ్మా. పాలు పోసుకొని మంచిగా దిల్ల చాపత్తి తీసుకొని తాగితే కొద్దిగా తలకాయ నొప్పి అన్నా పోతుంది.
అరే నేను కుక్కని కొత్త తెచ్చుకున్నా, ఆ కుక్క మాసులు ఇయ్యవా?
అరే నువ్వు దేనికోసం రా?
నా కుక్కకి రా.
అదే కుక్కరా?
ఏ కుక్క అంటే చోచోరా.
చౌచౌవా? ముద్దు ముద్దుకుంటుంది మంచి కుక్క. దీనికి ఆరు వందలు ఇచ్చినావు.
ఆరు వందలు.
సరే పో. అమ్మయ్యా నేను ఇవాళ అన్నం చేసుకోవాలి.
ఇలా మంచిగా నేను చికెన్ బిర్యానీ చేసుకుంటా. ఇలా మంచిగా చికెన్ బిర్యానీ చేసుకుంటా నేను. మంచిగా నేను ఒక్కదాన్నే తింటా, ఎవరికి ఇయ్య.
అక్క నాకు బియ్యం ఇస్తావా?
బియ్యం ఎంతది కావాలి?
ఒక్క డెబ్బై రూపాయలది.
డెబ్బయా?
ఇవాళ బిర్యానీ చేసుకోవడుంది, మా కొడుకుది బర్త్డే.
రమ్మంటే వెయ్యాలి సాయంత్రం.
రారి రారి, మళ్ళీ అందరికి చెప్పి రావాలి, నాతోటి రా సరేనా?
సరే ఇగో డెబ్బై.
లీటర్ లీటర్ నీళ్ళకెంత?
ముప్పై.
మన డబ్బా తెచ్చిస్తా.
సరే.
ఇప్పుడు నేను చాయ్ చేసుకుంటా.
సరే అక్క మరి పోతున్నా. అక్క అప్పటి పైసలు ఇచ్చే ఉన్నది ఖాతాలు మళ్ళీ ఇయ్యి అప్పటికి.
సరే.
ఓ పాలన్న ఇగో నీకు పైసలు ఇచ్చేది ఉంది ఇక వెయ్యి రూపాయలు. ఇగో ఇస్తున్నా పట్టు. ఇగో
అమ్మయ్య ఇవాళ అయితే పైసలు వచ్చినాయి.
అక్క ఇగో అది అది మళ్ళీ పైసలు ఇస్తా కానీ పైసలు తెచ్చుకోలే, కొంచెం ఎక్కువ వేయవా?
అయ్యో ఎన్నిసార్లు వస్తావన్న నువ్వు, నా బియ్యం అయిపోతున్నాయి, ఇంకా కస్టమర్లు లేరు అనుకుంటున్నావా?
ఇగో
రాండమ్మ రాండి,
బొమ్మలన్నా కొనుక్కొచ్చుకుంటా.
రాండమ్మ రాండి, బొమ్మలు కొనుక్కుంటూ దార్రి. రాండమ్మ రాండి. అమ్మా నీ ఓలత్తలే చాయ్ పెట్టుకుని తాగుతా నేను.
అన్న అన్న మాకు ఒక బ్యాట్ బాల్ కావాలి.
సరే.
ఇగో
ప్లాస్టిక్ బాలా చెక్క బేట?
ప్లాస్టిక్
ఇంకో బాలు, ఆ బాలు కాదు, ఏది గట్టి బాలు, దీనికి వంద రూపాయలు.
ఇది కావాలి. వంద రూపాయలు అయ్యి.
ఇంకో మీకు వచ్చి ఏ పైసలు ఇయ్యవా?
సరే ఇచ్చిన గోపి కావా?
అక్క ఇగరాకి డబ్బా లీటర్లు తీసుకో
మంచిగా మంచిగా.
అన్నా అన్నా అన్నా
ఇచ్చేసిన. అక్క కొద్దిగా బియ్యం పెట్టి ఇగో పైసలు.
ఓకే.
అయ్యో గట్టి బాగున్న ఒక చెక్క బ్యాట్ ఇయ్యవా?
అక్క బిర్యానీ బియ్యం పెట్టక్క.
మొత్తం ఈ రెండు ఇవి రెండింటికి రెండు వేలు అవుతాయి.
అయ్యో
మంచిగా నచ్చింది అలా గిరాకీ బొమ్మలు పెట్టుకోడేమో కానీ.
ఇయ్యి.
ఇంకో మంచిగా సాయి పెట్టుకుని తాగుతామంటే పాలు నీళ్ళు తెచ్చుకుంటాయా.
అక్క బిర్యానీ అన్న ఉందా అక్క?
ఉంది, కొంచెమే ఉంది, కస్టమర్లు వస్తారు. ఎంత కావాలి?
అక్క అక్క ముప్పై రూపాయలు పెట్టి నేను తర్వాత పైసలు ఇస్తా.
అవి ఇచ్చినావు కదా ఇరవై.
అదల్లా ఇరవై రూపాయలు ఇంకో పది రూపాయలు ఇస్తా.
పో.
మంచి ఇప్పుడు కేక్ చేసుకో.
ఇవాళ నాకు కేక్ వేయడానికి వత్తలేదే, చేసుకొని అక్క ఉంటుంది, ఆ అక్క పిలిచి ఇక మంచిగా చేస్తుంది.
అమ్మ
ఓ అక్క నాకు కేక్ చేసిస్తావా?
చేసిస్తా, కానీ నాకు బిర్యానీ కావాలి ఇలా.
ఎందుకు?
ఇక నేను తినద్దా, తినబుద్ధి అవుతుందని చేసుకుంటున్నా.
సరే మరి తినత్తావా అక్క?
చేసుకొని ఆడ పెట్టుకొని వచ్చి నీకు వేసి నేను తింటా కాంతి.
సరే.
సరే తగడక బిర్యానీ చేసుకుని పోవాలి.
అమ్మయ్యా
ఏ అన్నా నాకు గా పాలిస్తావా?
తెచ్చుకోపో అన్న.
ఒక గిలాస కావాలి నాకు.
పాలు కావన్నా అన్న?
ఆ పాలే.
ఎందుకు ఎందుకు?
ఎందుకోసం అంటే అది అందరు అత్తుర్రు, చాయ్ పెట్టిస్తా, నేను చాయ్ తాగుతా, బాగా తలకాయ నొస్తుంది.
మరి పాలు ఇప్పుడు ఉడకబెట్టి అందరు చాయ్ మరి పలుకుతా. ఇప్పుడే విన్నా పాలని, ఇప్పుడే విన్నా బర్రె పాలని.
సరే.
అరే వైష్ణవ్ బర్త్డేకి అందరినీ పిలువారా?
అయ్యో ఇయ్యలే అమ్మో నేను పోతీగా. అక్క నువ్వు కేక్ అయ్యి సరేనా?
అన్న పాలు తీసుకోవా అన్న?
అమ్మ నేనైతే చాయ్.
పోతి అందరు పిలుచుకోవడానికి.
ఈ అన్న
మంచిగా నేను చాయ్ చేసుకుని తాగుతాయా.
అరే రిఖిలు, అది మాది మా కొడుకుది బర్త్డే ఉంది, అత్తవారా?
అత్త పోయా, నువ్వు వెళ్తారా అనారా, నా బెస్ట్ ఫ్రెండ్వి నువ్వు.
దాని మరియు అది అరే నాకు నేను మా కొడుకు కోసం గిఫ్ట్ ఇవ్వడానికి ఏదైనా కొనుక్కోపోదాంరా. అరే నాకు ఇది ఇస్తా, వారికి బ్యాట్ మంచుకుంది.
ప్యాక్ చేసి అన్నా.
మా ప్యాకేసి ఈ బాలు ఊత రెండిట్లకి ఎంత ఏందిరా?
దానిపైన ఏం రాయాలి, ఏం పేరు రాయాలి దీనిపైన?
ఏం రాస్తామంటే ఏం రాస్తావు అంటే నువ్వు?
నీ పేరు రాయన్నా?
నా పేరు ఏమది అని విక్కీ అని రాయిరా ఇక.
సరే రాసిన ఇంకో.
రాసినావా? అరే ప్యాక్ చేసి రా.
ప్యాక్ చేసి అన్నా. చేసినా రాపో.
అమ్మ చాయ్ అయితే అయ్యింది, నేను తాగుతా.
అమ్మయ్య మా కొడుకు కోసం మంచిగా నేను గిఫ్ట్లు తెచ్చిన.
Hi friends, welcome to
Vishnu Village Comedy.
ఈ రోజు అయితే మా బాబాయ్
బోలాట షార్ట్ ఫిలింగ్ అయితే తీసినాం. ఒకటే టేక్ లో షూటింగ్ మొత్తం తీసేసినాం. మా బాబాయ్ అయితే మా బాబాయ్ అయితే ఒకటే టేక్ లో మొత్తం షూటింగ్ తీసినాం. మేమైతే ఒకళ్ళ బిర్యానీ చేసుకున్నాం, వాళ్ళ దానిలో ఆడుకున్నాం. ఈ షార్ట్ ఫిలింగ్ అయితే మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే.
ఈ షార్ట్ ఫిలింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన
గట్టి కొట్టండి.
ఇసుంటే మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. మంచి మంచి ఇస్తాం, మీకు నచ్చినది ఇస్తాం. ఏటి ఎట్లా ఏదైనా పెట్టుర్రి అన్న పెడతాం, ఏది పడితే అది పెడతాం ఇక.
బాయ్.